హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ హెల్దీ అయిన వెజ్ డలియా కిచడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. రోజుకి ఒక కప్పు కనుక ఇలా తీసుకుని తినడం వల్ల డైట్ చేసే వాళ్ళకి అలానే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఈ వెజ్ డలియా కిచడీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ పెసరపప్పును నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడిగేసి 10 నిమిషాలు వాటర్ వేసేసి నానబెట్టుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే ఈ కప్పు పెసరపప్పుకి మొత్తంగా కప్పు వచ్చే వరకు కందిపప్పు, పెసరపప్పు లేదంటే మినుములు అలాంటివి కూడా వేసేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను మాత్రం ఒక పెసరపప్పుని తీసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనకి పెసరపప్పు నానేలోపు ఈలోపు డలియాను వేయించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అనేది సరిపడా విధంగా వేసుకుంటే కనుక డలియాని చక్కగా వేయించుకున్నాక మనం ప్రెషర్ కుక్కర్లో పెట్టుకునేటప్పుడు మొత్తంగా ముద్ద ముద్దలా రాకుండా విడివిడిగా చక్కగా కుక్ అవుతుందండి. ఇలా ఒక కప్పున్నర వరకు డలియాను వేయించుకుంటున్నాను. ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. మీకు క్వాంటిటీ తక్కువ కావాలి అనుకుంటే హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి, ఒక కప్పు వరకు డలియాని తీసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డలియాని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే దగ్గరుండి అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే కనుక టేస్ట్ అనేది చేదొచ్చేస్తుందండి. అలా కాకుండా అడుగు నుంచి ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. డలియా అనేది ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి వేరేగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ మొత్తం కూడా కుక్కర్లోకి స్ప్రెడ్ అయ్యే విధంగా ఒకసారి ఇలా రౌండ్గా టర్న్ చేసుకుంటే కనుక ఈవెన్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇందులోకి 1 ఇంచు దాల్చిన చెక్క, అలానే ఒక 4 లవంగి, ఒక అనాస పువ్వు వేసేసుకోవాలండి. ఇందులోకి ఒక ఇలాచీ వేసేసుకొని ఒక 2 నిమిషాలు టాస్ చేసుకోండి వీటిని. ఇవి ఇలా టాస్ అయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర ఒక 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ వేసుకోండి. అలానే మినపగుళ్ళు, శనగపప్పును కూడాను ఒక 1 టీ స్పూన్ వేసుకోండి, రెండింటినీ కూడాను. ఇవి కాస్త ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేయించేసుకొని దీన్ని కూడాను ఒక 2 నిమిషాలు ఇలా బాగా వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని ఒక 2 ఆనియన్స్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా అలా అని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇదిగోండి ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అప్పుడే కిచడీలోకి మనకి ఆనియన్స్ అనేవి చక్కగా తినేటప్పుడు టేస్ట్ అనేది తెలుస్తుంది. మరీ చిన్నవైతే కనుక మనకేం అనిపించదు. సో ఇలాగా కాస్త మీడియం సైజ్ ముక్కల్ని కట్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా టాస్ చేసుకోండి. వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని మాత్రమే వేసుకుంటున్నాను, కారం అనేది ఇంకా యాడ్ చేసుకోవట్లేదు. నాకు ఈ కారం అయితే సరిపోతుందండి. సో మీకు తగ్గట్టుగా పచ్చిమిర్చి ఎన్ని కావాలో అన్నింటిని వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా బాగా టాస్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవట్లేదండి. అలా వేసుకోవడం వల్ల అడుగు అనేది ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్ని ఫ్రై చేసేలోపు కాస్త అడుగు అనేది పట్టేస్తుంది. అలా కాకుండా లాస్ట్లో నేను తడకా పెట్టుకొని అప్పుడు అల్లం వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను. ఇలా ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాక ఒక 2 టమాటీల్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక ఆలూని, ఒక క్యాప్సికమ్ని, ఒక క్యారెట్ని ఇలా కాస్త మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని వేయించుకోండి. వీటిని ఒక 3-4 నిమిషాలు బాగా ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పుని, వాటర్ మొత్తం కూడా డ్రై అవుట్ చేసేసుకొని పెసరపప్పును వేసేసుకోవాలి. పెసరపప్పును కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపును వేసేసుకొని అడుగు నుంచి కూడాను బాగా కలిపేసుకోవాలండి. మనం వేడి మీద పెసరపప్పును వేసుకున్నాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పుని ఇంకా దలియాని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని మెజర్మెంట్ తీసుకొని వేసుకోవాలి. ఇందులోకి నేను 6 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. ఇలా అయితేనే చక్కగా మనకి మెత్తగా కుక్ అవుతుంది దలియా ఇంకా పెసరపప్పు అనేది. చక్కగా ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ అడుగు నుంచి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ను పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తంగా చల్లారాక కుక్కర్ మూత తీసుకుంటే మనకి చక్కగా దలియా ఇంకా పెసరపప్పు అనేది మంచిగా కుక్ అయిపోతుంది.
ఇలా మొత్తంగా చల్లారాక మూత తీసి చూసుకుంటే గనక మనకి ఇక్కడ దలియా ఇంకా పెసరపప్పు అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇంకాస్త మీకు పల్చగా కావాలి అనుకుంటే వేడి నీళ్ళని ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. చల్ల నీళ్ళు వేసుకోవద్దు. చల్ల నీళ్ళు వేసుకుంటే కనుక పలుకు పలుకుగా అయిపోతుంది. అలా కాకుండా చక్కగా వేడి నీళ్ళు వేసేసుకొని అడుగు నుంచి కలుపుకోండి. అండ్ ఇక్కడ సాల్ట్ చూసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని వాటర్తో అడుగు నుంచి కూడా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కిచడీలోకి తడకను ప్రిపేర్ చేసుకోవాలండి. తడక అనేది మీ ఆప్షనల్, కావాలి అంటే పెట్టుకోండి, లేదంటే లేదు. ఇక్కడ నేనైతే కాస్త శనగ పలుకులను వేసుకోవాలని తడకను పెట్టుకుంటున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా చిన్న పాన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లంని అలానే సన్నగా కట్ చేసుకున్న తెల్లుల్లి రెబ్బల్ని ఒక 5-6 ఇలా వేయించేసుకోండి. చక్కగా ఇవి ఇలా వేగాక ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇందులోకి ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళును కూడా వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి మనం ముందుగా కుక్ చేసుకున్న పెసరపప్పు ఇంకా దలియా మిక్స్లోకి వేసేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఫైనల్గా ఒకసారి తడక పెట్టుకొని ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన VEG DALIYA KICHIDI రెడీ అయిపోయింది. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి.